దేవుడు మన పట్ల సహాయం చేసేటువంటి ఉన్నతమైన విధానం అనేది మన ఊహకి మించిన స్థాయిలో ఉంటుంది, మనం ఎక్స్పెక్ట్ చేయలేని స్థితిలో ఉంటుంది అనే విషయాన్ని ఈ మధ్యాహ్న కాల మనం గుర్తించాలని ప్రభుపాద తెలియజేస్తున్నారు. కొన్నిసార్లు దేవుని యొక్క సహాయం మనుషుల ద్వారా మనకు అందించబడుతున్నప్పుడు మనము దేవుడే స్వయంగా తెల్లబట్టలు వేసుకుని వస్తాడనే ఉద్దేశంతో మనుషుల యొక్క సహాయాన్ని తిరస్కరించి నష్టాలు పోయేటువంటి పరిస్థితి మనకు ఉంటుంది. ఒకానొక ప్రాంతంలో భయంకర వరదలు వస్తున్నాయి. భయంకర వరదలు వస్తూ ఉంటుంటే ఆ ఊరు ఊరు కొట్టుకుపోతుంది, అందరూ కూడా కాపాడబడుతున్నారు. కానీ ఒక వ్యక్తి మాత్రం ఇంటి పైకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ, దేవా నీవు సహాయకుడు అని వాక్యం చెప్తుంది, ఆపత్కాలం నమ్ముకున్న దేవుని దేవుడు అని నేను గూర్చి వాక్యం చెప్పబడుతుంది, నాకు సహాయం చేయనాయన, సహాయం చేయనా అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలా ప్రార్థిస్తున్నటువంటి ఆ యొక్క పరిస్థితుల్లో అక్కడికి ఒక బోట్ లేకపోతే ఒక పడవ వేసుకుని ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చి, అయ్యా దిగిరా, నిన్ను ఒడ్డుకు చేరుస్తామన్నారు. లేదు లేదు, నాకు సహాయం దేవుని దగ్గర నుంచి వస్తుంది, మీరు వెళ్ళిపోండి అన్నాడు. ఎంత వారించినా కానీ రాలేదు. కొంత సమయం అయిన తర్వాత ఇంకా వరద అనేది ఉధృతం అనేది పెరిగింది, పైకి వచ్చేస్తూ ఉంటుంది. అయితే పడవలు వెళ్ళడం కష్టం అని చెప్పేసి ఒక స్టీమర్ బోట్లో ఆ ప్రాంతానికి వచ్చి, నాయనా ఇప్పుడన్నా దగ్గర టైం అయిపోతుంది, కొట్టుకుపోబోతున్నావు అని చెప్తే, లేదు లేదు, దేవుడు నాకు సహాయకుడు, నేను రాను, మీరు పోండి అన్నాడు. వాళ్ళు చూసి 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 వెళ్ళిపోయారు. ఇక ఇది కాదని చెప్పి ఇంకా వరద ముంచుకొచ్చేస్తుంది, ఇంటి పైకప్పుకొచ్చేసింది, మునిగిపోవడం సిద్ధంగా ఉన్నప్పుడు ఇక పడవ పనికిరాదు, స్టీమర్ పనికిరాదు అని చెప్పేసి ఒక హెలికాప్టర్ ద్వారా తీసుకుని వెళ్తూ వారికి ఒక తాడిచ్చాడు. తాడిచ్చి దీన్ని వాటిని పైకి రా అని చెప్తుంటే, నేను రాను, దేవుడు నాకు సహాయకుడు అని చెప్పి మూర్ఖత్వంగా అలా ఉన్నాడు. ఇలాగా విమానం ఆ యొక్క ఏరోప్లేన్ వెళ్ళిపోయింది. వరద ఇంకెక్కువైపోయింది, వరదలు కొట్టుకుని పోయాడు, చచ్చిపోయాడు. చనిపోయిన తర్వాత పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత, నాయనా ఆపత్కాలం నమ్ముకొనదగిన దేవుడు అన్నారు కదా, ఎందుకు నన్ను కాపాడడానికి రాలేదు, ఎందుకు నన్ను నా భార్య పిల్లలకు దూరం చేశాను అడిగితే గనక దేవుడు చెప్పిన మాట, స్టీమర్ పంపించింది నేనే, అక్కడ పడవ పంపించింది నేనే, అక్కడ మూడోదిగా మనం చూసినట్లయితే హెలికాప్టర్ పంపించింది నేనే, నేను సహాయం చేయడానికి నేను గూర్చి ఆలోచించాను, కానీ నువ్వు అర్థం చేసుకోలేదు. దయచేసి ఈ రోజున దేవుడు కొన్ని సందర్భాలలో మన పక్షాన దేవుడు మనుషుల ద్వారా కూడా సహాయం చేస్తాడు. ఆ సహాయం దేవుడు చేస్తాడని, దేవుడే సహాయం చేపించాడని గుర్తించాలి తప్ప మనుషులు సహాయం చేస్తారని చెప్పి దేవుని పక్కన పెట్టి మనుషులు పూజించేవారుగా మనం ఉండకూడదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.